మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యెషయా ప్రవచన గ్రంథం 33వ అధ్యాయము 22వ వచనం మొట్టమొదటి మాట, యెహోవా మనకు న్యాయాధిపతి. లోకంలో మనం చూస్తూ ఉంటే ఏ మూలకు వెళ్ళినా, మనం ఎంత వెదికినా, ఎంత ప్రయాసపడినా మనిషికి దక్కని న్యాయం. న్యాయం కొరకు ఎంత ప్రయత్నించినా, ఎంత వెల చెల్లించినా చివరకు అన్యాయమే గెలుస్తుంది ఎక్కువ శాతం అని ప్రభు అంటున్నారు. నేను మీకు న్యాయాధిపతిని. మన న్యాయాధిపతి న్యాయంగా ఆయన తీర్పును తీరుస్తారు. అన్యాయం ఉన్న వైపు అన్యాయం అని చెప్తారు, సత్యం ఉన్న వైపు ఇది సత్యం అని సెలవిస్తారు. సత్యమును అసత్యమునకు, అసత్యమును సత్యమునకు ఆయన మార్పును కలుగచేయరు. మన ప్రభు న్యాయాధిపతి. ఇంకా మనం చూస్తాం ఎందుకని ఆయన తీర్పు సత్యంగా ఉండిద్ది అని చూస్తే తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో ఆ వచనంలో మనం చూస్తాం, మన ప్రభువు నీతిగల న్యాయాధిపతి. అవును, కేవలం న్యాయాధిపతి మాత్రము కాదు, కానీ ఆయన నీతిని అనుసరించి నీతిగా న్యాయము తీర్చేటువంటి న్యాయాధిపతి. మనకి చాలామంది న్యాయాధిపతులు ఉంటారు కానీ ప్రపంచంలో, కానీ న్యాయంగా నీతిని అనుసరించి తీర్పు తీర్చువారు ఉన్నారా అంటే వెతకాలి వాళ్ళని. ప్రభు అంటున్నారు, న్యాయాధిపతులను సైతం వారి కళ్ళకు భ్రమపరిచేటువంటి ఆధారాలు చూపించి న్యాయమును అన్యాయంగా మార్చేవారు ఉన్నారు. పాపం న్యాయాధిపతులకు కూడా తెలియదు ఇది అసత్యం అన్న సంగతి. వారికి ఎదురుగా ఉన్నటువంటి పేపర్లను బట్టి, ఆధారాలను బట్టి ఇదే న్యాయం అనుకుంటారు. కానీ నా ప్రభు నీతి గల న్యాయాధిపతి. అన్యాయం చేసిన వారు నేను సత్యమే అని తెలియచేసిన వారి అంతరంగంలో ఉన్నటువంటి పాపాన్ని సైతం గుర్తించగలిగినటువంటి ప్రభు ఆయన నీతి గల న్యాయాధిపతి. నేను ఏ తప్పు చేయలేదని పైకి డంబంగా తల ఎత్తుకొని ఉన్నప్పటికీ నీ లోపల నీ మనస్సాక్షి మరణించి సమాధిలో ఉన్నదన్న సంగతి ప్రభువు చూసి సెలవివ్వగలడు, నువ్వు చేస్తుంది తప్పు అని. ఆయన నీతిగల న్యాయాధిపతి.
కనుక మనం న్యాయం కోసం ఎంత ప్రయత్నం చేసినా దాని కొరకు మనం వెంట పరిగెట్టాలి. సంవత్సరాలు పట్టొచ్చు, అనేక సంవత్సరాలు పట్టొచ్చు, లేదా ఈ జీవితంలో అసలు తీర్పే రాకపోవచ్చు న్యాయం కోసం పరిగెడుతూ ఉంటే. కానీ అన్యాయం మాత్రం సులువుగా గెలుస్తూ ఉంటుంది. ఆ మధ్య మాట విన్నాను, న్యాయం అంట సత్యం, నేను వెళ్ళి ఒకసారి నన్ను నేను కనపరుచుకుంటాను అని బయటికి వెళ్ళి చెప్పులేసుకుందామని గుమ్మం దాటేసరికి అసత్యం అప్పటికే ఊరు మొత్తం తిరిగేసి అన్యాయం మొత్తం తిరిగేసి వచ్చేసింది. నువ్వు ఇంకా బయలుదేరలేదా, నేను ఎప్పుడో వెళ్ళి వచ్చేసాను అనిందంట. అంటే అన్యాయం ఎంత సులువుగా ఎంత వేగంగా వేరుపారుతుందంటే దానికి హద్దులు లేవు, ఆపేవాళ్ళు లేరు. కానీ న్యాయం, సత్యం మనకు దొరకాలంటే ఎదురు చూడాలి. ఆ ప్రభు అంటున్నారు ఇప్పుడు నేటి దినాన మనతో అవన్నీ చూసినటువంటి ప్రభు, నేను న్యాయము తీరుస్తాను. కొంతమందిని చూస్తూ ఉంటే భార్య భర్తల మధ్య గొడవ, ఏదో చిన్న గలిబిలి, దాన్ని గురించి కోర్టులకు వెళ్ళడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, లేదా ఆస్తిపాస్తుల గురించి అన్నదమ్ములు పోలీస్ స్టేషన్కి తిరగడం, లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, వ్యాపారంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ఉద్యోగాల్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ఇంకా తదితర పరిస్థితులను బట్టి న్యాయం కొరకు రోజు ఆ న్యాయవాది యొక్క వాకిటి యొద్దకు వెళ్ళడం మనం చూస్తూ ఉంటాం. ప్రతిరోజు వీరి పనులన్నీ ఆపుకొని, ఉద్యోగమైన వ్యాపారమైన నష్టం కలిగిన అన్నీ ఆపుకొని అక్కడికి వెళ్ళి గుమ్మం దగ్గర నుంచి ఉంటారు వాకిట సిద్ధంగా. ఈ రోజున మాకు న్యాయం తగ్గిద్దేమో, ఈ రోజున మాకు తీర్పు వస్తుందేమో, ఈ రోజున మేము గెలుస్తామేమో అని ఆశ. కానీ గుర్తించవలసినటువంటి విషయం ఏదనగా, ఎంత ఎదురు చూసినా చివరకు అన్యాయమే రాజ్యం వెళ్తుంది తప్ప న్యాయం సమాధి చేయబడుతూనే ఉన్నది సంవత్సరాలుగా. ప్రభు అంటున్నారు, నేను మీకు న్యాయము తీరుస్తాను. ఒక అన్యాయమైనటువంటి న్యాయాధిపతికి ఒక నీతిగల న్యాయాధిపతికి వ్యత్యాసం ప్రభువే చెప్పారు. ఆ విషయాన్ని మీకు గుర్తు చేస్తా. అది లూకా సువార్త 18వ అధ్యాయం మనం చూస్తాం. ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అతను న్యాయాధిపతి అనే దానికంటే అతడు అన్యాయం చేసేటువంటి న్యాయాధిపతి, న్యాయాన్ని తప్పించేటువంటి వ్యక్తి. అతడు నేను ఎవరికి న్యాయం తెచ్చను, నాకు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే నేను న్యాయం చెప్తాను, వాళ్ళు అసత్యంగా వాళ్ళు అన్యాయం చేసినా సరే వాళ్ళదే న్యాయం అని చెప్పి తీర్పు కొట్టేస్తాను అని అనుకుంటా కుర్చీలో కూర్చుంటాడు. రోజు ఎన్ని సత్యవాదనలు వచ్చినా ఎన్ని అసత్యవాదనలు వచ్చినా డబ్బు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి, ఎవరు ఎక్కువ లంచం ఇస్తే వాళ్ళకి, ఎవరు ఎక్కువ చేయి తడిపితే వాళ్ళకి న్యాయం మీదే అని చెప్తూ ఉంటాడు. అటువంటి వ్యక్తి దగ్గరికి ఒక విధవరాలు వచ్చింది. నాయనా, ఇలాంటి సమస్య, నాకు న్యాయం తీర్చువా, నా పరిస్థితిని ఒకసారి చూడయ్యా, భర్త లేరు, బిడ్డలు లేరు, ఒక్కదాన్నేనయ్యా అని అడుగుతుంది. ఈ వృద్ధాప్యంలో ఉన్నటువంటి మహిళ ఏమీ కూడా చేయలేదు నాకు, ఏమికి న్యాయం తీర్చడం ఎందుకు, రేపొద్దున ప్రతివాది వస్తాడు, అతనితో మనం మాట్లాడుకుందాం, బేరాలు సాగిద్దాం అని అనుకున్నాడు.
అతను వచ్చాడు. అతనితో ఒక మాట మాట్లాడుకున్నాడు. ఎంత ఇస్తే నేను నీకు న్యాయం తీరుస్తాను, నీదే న్యాయం అని చెప్తాను. అతను ఎంత కాదు ఎంత అన్నాడు. సరే రేపురా అన్నాడు. ఈలోపు మళ్ళీ పొద్దున్నేకి ఈ వృద్ధాప్యంలో ఉన్నటువంటి బీద విధవరాలు వచ్చింది. అయ్యా న్యాయం తీర్చవా, మా రేపురా పనిలో ఉన్నాను. సరే ఎల్లుండి వచ్చింది. రోజు వస్తూనే ఉంది. ఇతను అనుకున్నాడు, నేను ఇన్నాళ్ళు అసలు ఒక్కరికి కూడా ఇది సత్యం అని డబ్బులు తీసుకోకుండా ఎవరికి నేను న్యాయం తీర్చలేదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళకే అసత్యమైనా సరే న్యాయం అని చెప్పాను. అట్లాంటిది ఈ విధవరాలు నన్ను బాగా విసిగిస్తుంది. ఏదైనా సరే రేపొద్దున ఖచ్చితంగా ఏమో సంగతి ఏంటో తేల్చేయాలి అని మరుసటి దినమున ఆమె రాగానే లెక్క చూసి, అమ్మా నీదే న్యాయం అని ఆమెకు న్యాయం తెచ్చి పంపించేశాడు. కారణం, ప్రతిరోజు పొద్దున్నే ఆయన ఇంటి వాకిటి నిలబడుద్ది, రోజంతా నిలబడి ఉంటుంది. ఆమె వర్షం వచ్చినా ఎండాకాలమైనా సరే ఆయనతో అలాగే చూస్తూ ఉంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. చివరికి ఈ అన్యాయం చేసిన న్యాయాధిపతికే కనికరం కలిగింది. ఆ అన్యాయం చేసిన న్యాయాధిపతికే కనికరం అంటే ఏంటో తెలిస్తే, మన దేవుడు కనికర స్వరూపి, నీతిగల న్యాయాధిపతి. ఒక అన్యాయస్తుడే ఆ విధురాలికి న్యాయం తీరిస్తే, నేను మీకు న్యాయము తీర్చినా నేను త్వరగా న్యాయము తీరుస్తాను. గత సంవత్సరం చివరిలో అన్నా మాకు న్యాయం తీర్చబడుద్దేమని ఎదురు చూశారు కదా, నేను మీరు అనుకోని రీతిలో త్వరగా న్యాయము తీర్చబోతున్నాను. ఎందుకంటే నేను నీతిగల న్యాయాధిపతిని. అన్యాయం వైపు నేను నిలబడివాడను కాను. అన్యాయం చేసిన వారిని నీది అన్యాయమని చెప్పగలిగిన వాడను. నేను నీతిగల న్యాయాధిపతిని, మీ సృష్టికర్తను నేనే. ఆ ప్రభు ఇంకా సెలవిస్తారు నిర్గమకాండం 5వ అధ్యాయం 21వ వచనంలో, యెహోవా మేము చూచి న్యాయము తీర్చునుగాక. అవును, ఒక న్యాయం చేయాలంటే ఆ వ్యక్తిని చూడాలి, ముందు ఆ పరిస్థితిని చూడాలి, ఆధారాలు చూడాలి. అటు పిమ్మటే కదా అది న్యాయ అన్యాయములు అని అర్థమయ్యేది. ప్రభువు అంటున్నారు, మిమ్మల్ని చూచి మీకు న్యాయం తీరుస్తాడు. ఇప్పుడు ఆయన చూచినప్పుడు మనం ఎలా కనిపించాలి? ఒకసారి ఏం జరిగిందంటే, ఒక ఇద్దరికి గొడవైంది. అందులో ఒకడు ఆత్మీయుడు, మరొకడు అన్యజనుడు. ఇప్పుడు ఆత్మీయుడు అనుకుంటున్నాడు, నేను భక్తిపరుణ్ణి, దేవుడు నాకు న్యాయం తీర్చేస్తాడు, అతడు చేసింది మంచిదే కానీ నాదే తప్పు ఉంది, అయినా సరే నేను దేవుడిని నమ్ముకున్నాగా నేనే గెలుస్తాను అని అనుకుంటున్నాడు. వాళ్ళకి ప్రయాణం కొనసాగుతుంది. నేను వెళ్ళి న్యాయాధిపతి దగ్గరికి వెళ్తాను అంటే అతను అంటాడు, నేనే న్యాయాధిపతి దగ్గరికి వెళ్తాను, నాదే న్యాయం అని చెప్తానని అన్యజనుడు అంటున్నాడు. దేవుణ్ణి ఎరుగని వ్యక్తి, లోకంలో ఉన్న వ్యక్తి, పాపంలో ఉన్న వ్యక్తి. ఈ ఆత్మీయుడు కూడా అంటున్నాడు, నేనే వెళ్ళి చెప్తాను, పద చూసుకుందాం అని. ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏదనగా, అతడు క్రీస్తుని ఎరగనప్పటికీ, ప్రభువును అంగీకరించినప్పటికీ న్యాయం అతని వైపు ఉంది, తప్పు ఆత్మీయుని దగ్గర ఉంది. ఇప్పుడు ఈ వ్యక్తి ఆ వ్యక్తి ఇద్దరు కలిసి వెళ్తున్నారు.
వీరు తిన్నగా న్యాయాధిపతి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నీతిగల న్యాయాధిపతి మన ప్రభు న్యాయం ఎవరు తీరుస్తారు? నువ్వు ఎన్ని సంవత్సరం నుంచి భక్తిలో ఉన్నా, నువ్వు అసలు క్రీస్తుని ఎరిగినా ఎరగకపోయినా, నీకు వ్యసనాలున్నా, న్యాయం ఎట్టుంటే అట్టే ప్రభు మాట్లాడతారు. నిజంగా నీ వల్ల తప్పు జరగలేదా, నీ వైపే ప్రభు ఉంటారు. ఒక వ్యక్తి మందు తాగి కారులో కూర్చున్నాడు. కూర్చుంటే అటుగా వస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళే తప్పుగా రాంగ్ రూట్లో వచ్చి ఈ కారును ఢీకొన్నారు. చివరికి వారికి హాని కలిగింది, వారికి కొన్ని కొన్ని గాయాలైనాయి. వాళ్ళు అంటారు, ఈ వ్యక్తిని తాగేసి మమ్మల్ని గుద్దాడు అంటారు. కానీ తాగిన విషయం వాస్తవమే, మందు తాగాడు, బ్రాంతి తాగాడు, మత్తులో ఉన్నాడు సంగతి వాస్తవం. కానీ ఇతడు ఎవరిని ఢీకొనలేదు. కానీ వారంటారు ఇతను తాగి ఉన్నాడు కనుక ఆ నింద ఇతని మీదకి వేసి ఆ పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్లో ఇగో ఈ వ్యక్తి మమ్మల్ని ఢీకొని మాకు నష్టాన్ని కలుగజేశాడు అని అన్నారు. కానీ వాస్తవం అతడు ఏ తప్పు చేయలే. అతని భార్య ఆత్మీయురాలు, క్రీస్తుని ఎరిగినటువంటి స్త్రీ, ప్రభు దగ్గర విన్నపం పెట్టింది, ప్రభువా నా భర్త ఏమీ చేయలేదని నిజం చెప్తున్నాడు, ఇదిగో నిజంగా మా భర్త ఏమీ చేయలేకపోతే నా భర్తని విడిపించి క్షేమంగా పోలీస్ స్టేషన్ నుంచి ఈరోజే నా ఇంటికి రప్పించు. నిజమే, ప్రభు నీతిగల న్యాయాధిపతి. నువ్వు ఏ తప్పు చేయనప్పుడు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుడు న్యాయం తీరుస్తాడు. అది ఈ భూమి మీద ఉన్నంత వరకే. ఒకసారి మరణిస్తే నువ్వు నీతిగా ఉన్నప్పటికీ, క్రీస్తుని ఎరగకుండా ఉన్నప్పటికీ, ఒకవేళ క్రీస్తుని ఎరిగి పాపం చేసినప్పటికీ అవన్నీ తీర్పులోకి వస్తాయి. అప్పుడు క్షమాపణ ఉండదు. ఇప్పుడంటే నీతిమంతుల యొక్క ప్రార్థనను బట్టి పాపంలో ఉన్నవారు, పవిత్రత కోల్పోయిన వారు, అపరిశుద్ధులంగా ఉన్నవారికి శుద్ధి కలుగుతూ ఉంది. ఇప్పుడు ఆ భార్య ప్రార్థన చేసింది కాబట్టే భర్త ఇంటికి రాగలిగాడు. ఇలా భార్య ప్రార్థన చేయకపోతే అక్కడే ఉండిపోయేవాడు. అది భూమి మీద ఉన్నంతసేపే అది పనిచేస్తుంది, తర్వాత పనిచేయదు. కనుక నా ప్రభు మిమ్మును చూసినప్పుడు మీరు నిర్దోషులుగా కనిపించాలి. అతను అంటాడు, నువ్వు దారిలో ఉన్నప్పుడే న్యాయాధిపతి దగ్గరికి నీ వాదన వెళ్ళక ముందే ఇప్పుడే సమాధానపడు. ఎవరికి చెప్తున్నాడు ప్రభు అంటే ఆత్మీయుడికే. ఇదిగో నువ్వు సమాధానపడు, నువ్వే పలకరించు, నువ్వే క్షమాపణ చెప్పు. ఒకవేళ నేను గొప్పోడిని, నేను ఎప్పటి నుంచో భక్తిలో ఉన్నాను, నేను తెల్లబట్టలు వేసుకుంటాను, అసలు నల్ల బైబిల్ పట్టుకుంటాను, నాకు పెద్ద క్యాటర్ ఉంది, చర్చిలో నాకు కొంచెం ప్రత్యేకంగా కుర్చీ వేస్తారు, కుర్చీ వేసి కూల్ డ్రింక్ ఇస్తారు, నాకు ప్రత్యేకంగా పాట ఇస్తారు, స్టేజ్ మీద నిలబెట్టి నన్ను గణపరుస్తూ ఉంటారు, నా చర్చిలో అది చేసి ఇది చేసి నువ్వు ఎన్ని అనుకున్నా ఆ వాదన న్యాయాధిపతి దగ్గరికి వెళితే నువ్వు అన్యాయం చేసావన్న సంగతి నీతిగల న్యాయాధిపతి గుర్తించి నీకు తీర్పు ఇస్తాడు. నిన్ను బంట్రోతుకు అప్పగిస్తాడు పనివానికి. ఆ బంట్రోతు ఎక్కడ తీసుకెళ్తాడు? నీ స్టేజ్ మీద కూర్చోబెట్టి కుర్చీలేసి అక్కడ కూర్చోబెట్టడం, తిన్నగా తీసుకెళ్ళి చీకటి గదిలో పడేస్తాడు, అనగా నరకంలోకి పడవేస్తాడు. కనుక మనం భక్తిగా ఉన్నప్పటికీ మనం క్రీస్తుని ఎరిగి ఉన్నప్పటికీ, మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పటికీ, ప్రభువును గురించి ఎరిగి ఉన్నప్పటికీ, ఒకవేళ మనలో ఏదైనా తప్పు ఉందేమో, వాదనలో ఏదైనా మనలో లోపం ఉందేమో, మన వైపు ఏదైనా దోషారోపణ కలుగుతుందేమో అని మనల్ని మనమే పరీక్షించుకొని మనం తప్పును ఒప్పుకున్నట్లయితే మనకి న్యాయం తీర్చబడుతుంది. ఒకవేళ మన దగ్గర అన్యాయం ఉన్నప్పటికీ, మనం తప్పు చేసినప్పటికీ నేను సరిగానే ఉన్నాను అనుకుంటే కనుక ప్రభువుని ఎవరు మోసం చేయలేరు. ఆయన నీతిగల న్యాయాధిపతి, అందరినీ ఏకరీతిగా చూస్తున్నవాడు, వర్షమును అందరికీ ఏకరీతిగా కుమ్మరిస్తున్నవాడు, వెలుగును అందరికీ ఏకరీతిగా అనుగ్రహిస్తున్నవాడు. పాపం చేశారనే చీకట్లో ఉంచట్లేదు, ప్రార్థన చేస్తున్నామని వెలుగులో ఉంచట్లేదు. అందరికీ ఒకటే వెలుగు, అందరికీ ఒకటే వర్షము, అందరికీ ఒకటే ఋతువులు. కనుక వ్యత్యాసం లేని లేదు. ఆయన తీర్పుకు వ్యత్యాసం లేదు. న్యాయం సరిగ్గా సమపాలులో ఉంటుంది. ఆయన గుండు న్యాయమైనది, ఆయన త్రాసు సత్యమైనది. కనుక ఆ ప్రభు మనకు సెలవిస్తున్నారు, నేను మిమ్మల్ని చూసినప్పుడు మీరు సత్యవాదులుగానే ఉండాలి, మీ వైపు ఏ దోషారోపణ ఉండకూడదు. మరొక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. లేవీకాండం 19వ అధ్యాయము 15వ వచనంలో, అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతము చూపకూడదు, గొప్పవాడని అభిమానము చూపకూడదు, న్యాయమును బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలెను. ప్రభు ఈ మాటలు ఎవరెవరికో కాదు కానీ మనకే చెప్తున్నారు. ఇదిగో, నువ్వు న్యాయం తీర్చేటప్పుడు లేదా నువ్వు న్యాయం కోసం నిలబడినప్పుడు నువ్వు నిర్దోషిగా ఉండాలి. బీదవాడని పక్షపాతం చూపకూడదు మరియు గొప్పవాడని అభిమానం చూపకూడదు. లోకంలో చూస్తూ ఉంటే ఇదే జరుగుద్ది. ఆయన నుంచుంటాడు పెద్దోడిగా, సంఘ పెద్దగా అనుకోవచ్చు, లేదంటే ఆ అందరికీ హెడ్ అనుకోవచ్చు, సుపీరియర్ అనుకోవచ్చు, చీఫ్ అనుకోవచ్చు, లేదా ట్రెజరర్ అనుకోవచ్చు, హైకమాండ్ అనుకోవచ్చు, ఏదన్నా అనుకోవచ్చు. మొత్తానికి నిలబడి వారిద్దరు వాదన చూస్తే ఈయనేమో ప్రతి నెల కానుకలు ఎక్కువ ఇస్తాడు, దానికి దీన్ని ఖర్చు పెడతా ఉంటాడు. ఈ బీదవాడు ఏం చేస్తాడు, వచ్చి మామూలుగా గుమ్మన మూల కూర్చుంటాడు. ఇప్పుడు ఎవరికి నేను సపోర్ట్ చేయాలి? మరి నా పని జరగాలంటే, నా సంస్థ నడవాలంటే ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఇగో నీదే తప్పు బీదవాడా, జాగ్రత్తగా ఉండు, పెద్దోళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, నువ్వు అటు చేయకూడదు, వాళ్ళు ఏమన్నా అన్నా నువ్వే పడు అని న్యాయము తీరిస్తే ప్రభు అంటున్నారు, నీవు న్యాయం తప్పించి అన్యాయానికి పీట వేస్తున్నావు కనుక నీకు అన్యాయమే వచ్చి పడుద్ది. కానీ ప్రభు అంటున్నారు, పక్షపాతం ఉండకూడదు. మనం ఒకేలా మాట్లాడినా, మనం ఒకేలా చూసినా పక్షపాతం ఉండకూడదు. సేవకులందరూ ఒకటే.
నేను ఎప్పుడు కొంతమంది చెప్తూ ఉంటా, పెద్ద ప్రవక్తలు చిన్న ప్రవక్తలు అని అంటారు. కాదు కాదు, ప్రవక్తలు ప్రవక్తలే. వాళ్ళు చిన్న లేదు పెద్ద లేదు, మొత్తం ప్రవక్తలే. అది మలాకి అయిన ప్రవక్తే, యెషయా అయిన ప్రవక్తే, పెద్ద చిన్న వ్యత్యాసం లేనే లేదు. ప్రవక్త ప్రవక్తే. దేవుని చేత నిజంగా అభిషిక్తులైనటువంటి సేవకులు సేవకులు అంతే. వాళ్ళు పెద్ద పేరుకు ముందు వెనక ఎన్నో ఉంటాయి, వీళ్ళు చిన్న ఒక్క పేరు ఉండిద్ది, దానిలో వ్యత్యాసం ఏమీ లేదు. ప్రభువు చేత నిజంగా అభిషేకించబడిన వారు యథార్థంగా నిలబడతారు, తగ్గింపునే కోరుకుంటారు. వ్యత్యాసాన్ని చూపించాలని, వ్యత్యాసంగా నేను కనిపించాలని, గొప్పగా కనిపించాలని వారు అసలు ప్రయాస పడనే పడరు. అయితే ప్రభు సెలవిస్తున్నారు, మీరు వ్యత్యాసం చూపించకూడదు, పక్షపాతం చూపించకూడదు, గొప్పవాడని అభిమానం చూపించకూడదు, న్యాయాన్ని బట్టే నీవు తీర్పు తీర్చాలి. ప్రతి చోట మనం చేసే పనిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ప్రయాణాల్లో కానీ, గృహంలో కానీ, ప్రతి చోట సంఘంలో కానీ న్యాయమును బట్టే మనం అడుగు వేయాలి. మన మాటల్లో కానీ, మన ప్రవర్తనలో కానీ, చేసే విషయంలో కానీ ఏదైనా సరే న్యాయమును బట్టే మన క్రియ ప్రక్రియ ఉండాలి. మరియు మనం చూస్తాం లేవీ కాండం 19వ అధ్యాయం 35వ వచనంలో, తీర్పు తీర్చినప్పుడు కొలతతో కానీ, తూనికలో కానీ, పరిమాణములో కానీ మీరు అన్యాయము చేయకూడదు. మరియు న్యాయమైన త్రాసులు, న్యాయమైన గుండ్లు, న్యాయమైన తూము, న్యాయమైన పడి మీకుండవలెను. ప్రభు ఎంత తేడా చెప్తున్నారు. వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా ప్రభు దృష్టిలో పెట్టుకున్నారు. మీరు త్రాసులో వేస్తున్నప్పుడు మీ త్రాసులో మీ గుండు న్యాయంగా ఉండాలి, మీ పడి న్యాయంగా ఉండాలి. మరియు మీ త్రాసు దొంగతనంగా కిందేదో అతికిచ్చి బరువును లాగే విధంగా ఉండకూడదు. పేరుకే అది కేజీ అని ఉండి దాని యొక్క బరువు 750 గ్రాములు ఉండకూడదు, లేదా 700 గ్రాములు 800 గ్రాములు ఉండకూడదు. ఖచ్చితంగా అది కేజీ 1000 గ్రాములు ఉండాల్సిందే. గుండు కరెక్ట్గా ఉండాలి, త్రాసు సరిగ్గా ఉండాలి. వ్యత్యాసము చేస్తే నీతిగల న్యాయాధిపతిని ఎవరు మోసం చేయలేరు. ఆయన సమస్తమును ఎరిగినవాడు, ఆయన హృదయాంతరంగపు ఎదలోతులోని వాటిని చూచువాడు, ఆయన సమస్తమును తేటగా చూడగలిగినవాడు. ఆయన గురించి రాయబడినటువంటి మాట, చీకటిని కూడా ఆయన వెలుగుగా చూస్తున్నవాడు. ఆ ప్రభు సెలవిస్తున్నారు, మనల్ని ప్రభు చూసినప్పుడు, నేను మిమ్మల్ని చూస్తా, ఖచ్చితంగా చూసి నేను న్యాయం తీరుస్తా. నేను చూసినప్పుడు మీలో ఏ దోషారోపణ ఉండకూడదు, మీలో ఏ పక్షపాతం ఉండకూడదు, మీలో ఏ వ్యత్యాసం ఉండకూడదు, పార్షియాలిటీ, గొప్ప లేమి అనే తేడాలు ఉండకూడదు. మీరంతా ఒకటే అన్న భావనతో మీరు ఉండాలి. నిజంగా మీరు న్యాయం కొరకు నిలబడి ఉంటే మీకు న్యాయం తీర్చువాడు నేనే. న్యాయం కొరకు నిలబడి నష్టపోతే ఆ నష్టాన్ని భర్తీ చేసేవాడను నేనే. సత్యం కొరకు నిలబడి మీరు నిందల అవమానాలు అనుభవిస్తే దానికి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడను నేనే. కనుక మీరు చేసే పనుల్లో ఖచ్చితంగా న్యాయం ఉండాలి.
మనం ప్రభువు నమ్ముకుని ఉన్నాం కనుక మనకే న్యాయం జరుగుద్ది అనుకోవడం తప్పు, భ్రమ. సాతాను ఆ భక్తి గలైనటువంటి జీవ మార్గం నుంచి వారిని తప్పిస్తున్నాడు అని దాని అర్థం. ఇంకా మనం చూస్తాం, న్యాయం అందరికీ కావాలి, ప్రతి చోట న్యాయమనే కోరుకుంటూ ఉంటారు. శారా కూడా అంటది ఒకసారి ఆది కాండం 16వ అధ్యాయం 5వ వచనంలో తన పెనిమిటి అయినటువంటి అబ్రహాముతో, యెహోవా నీకును నాకును న్యాయము తీర్చునుగాక అంటది. హాగరు విషయంలో వారికి అయినటువంటి వాదనను బట్టి, హాగరు శారాని కొంచెం కించపరుస్తూ చూసిన విధానాన్ని బట్టి శారా అంటది, ఇదిగో యెహోవా చూస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు ఆయన, నీకు నాకు న్యాయం తీరుస్తాడు ఆయన. నేను మంచి హృదయంతో నీకు హాగర్నిచ్చి వివాహం చేస్తే ఇప్పుడు ఆ హాగరే నా మీద అవమానకరంగా మాటలు మాట్లాడుతూ ఉంటే నువ్వు మౌనంగా ఉంటున్నావే. కుటుంబాన్ని గూర్చి నేను ఆలోచిస్తూ పనిచేస్తూ ఉంటే నా మీద అవమానాలు పడుతూ ఉన్నావే, నాకు విలువ లేనట్టు చూస్తున్నావే. నేను కుటుంబం కొరకు పొద్దున్న సాయంత్రం కష్టపడి వస్తే, ప్రయాసపడి 4 రూపాయలు సంపాదించుకొస్తే ఎక్కడ నువ్వు అన్యాయంగా సంపాదించావని అడుగుతున్నావే. భార్య భర్తని, భర్త భార్యను. శారా అంటున్నప్పుడు నేను న్యాయంగానే ఉన్నాను, నీకు నాకు దేవుడి న్యాయం తీరుస్తాడు. మనం అనాలి, ఆ మాట చెప్పగలగాలి మనం ప్రతి వారితో, నేను న్యాయంగా ఉన్నాను, నీకు నాకు యెహోవానే న్యాయం తీరుస్తాడు. అంతేగాని మనం న్యాయం కొరకు వెంపర్లాడకూడదు, మనం ప్రయాసపడకూడదు, మనం కొట్లాడకూడదు, గొడవలకు వెళ్ళకూడదు, మన నోటికి వచ్చినట్టుగా మన ఉగ్ర రూపాన్ని చూపించకూడదు. ప్రభు అంటున్నారు, తీర్పు తీర్చుట నా వంతు, ప్రతిఫలం ఇవ్వట నా వంతు, జీతం ఇచ్చేవాడను నేనే, అన్నీ చేసేది నేనే. ఒకేలా మనం ఇన్వాల్వ్ అయితే, మనం దాంట్లో అడుగు పెడితే, మన తల దూరిస్తే ప్రభు పట్టుకోడు. కనుక ప్రభు న్యాయం తీర్చాలంటే మనం మౌనంగా ఉండాలి. మరియు మొదటి సమూయేలు గ్రంథం 24:12 కూడా దావీదు అంటాడు సౌలుతో, యెహోవా నీకును నాకును న్యాయం తీర్చునుగాక. అవును, దావీదు యథార్థంగా ఉన్నాడు కాబట్టే ఆ మాట పలకగలిగాడు. నేడు మనము యథార్థంగా ఉండగలిగితేనే ఆ మాట చెప్పగలం. మనం ఆ మాట చెప్పగలగాలి, యెహోవా నీకును నాకును న్యాయము తీర్చునుగాక అని. అప్పుడు మాత్రం ప్రభు న్యాయం తీరుస్తాడు. దేవుడు మనకు న్యాయము తీర్చాలంటే మనము నిజాయితీగా, నీతిగా, యథార్థంగా ఉంటేనే. ప్రభు ఉన్నాడు, నన్ను చూసుకుంటాడని మనం తప్పుదము చేస్తే ఆ తీర్పు ఖచ్చితంగా వారికే వస్తుంది, శిక్ష ఖచ్చితంగా వస్తుంది. కనుక మనం ఇప్పుడే ఈ వాక్యం విన్నప్పుడే, ఇంకా న్యాయాధిపతి దగ్గరికి వాదన వెళ్ళక మునిపే ఇప్పుడే సరి చేసుకోవాలి. ఎవరి మీద కోపం ఉంది, ఎవరిని ద్వేషిస్తున్నాం, ఎవరిని చులకనగా చూసాం, ఎవరికి పెద్దపీట వేసాం, ఎవరిని అవహేళన చేసాం, ఎవరిని అవమానపరిచాం, ఎవరిని వ్యత్యాసంగా మనం చూసాం, ఈ విషయాలన్నీ మనల్ని మనమే పరీక్షించుకుంటూ వీటన్నింటిని సరిచేసుకోవాలి. సంవత్సర ఆరంభంలోనే ప్రభు అంటున్నారు, నేను న్యాయాధిపతిని, నీతిగల న్యాయాధిపతిని, నేను న్యాయం తీరుస్తాను, అయితే మీరు న్యాయంగా ఉండాలి. మనం ఎక్కడైనా న్యాయం తప్పి ఉంటే వెంటనే దాన్ని సరి చేసుకోవడం అనేది ఆత్మీయుని యొక్క గుణం, ఆత్మీయుని యొక్క మంచి లక్షణం అది. అయితే ఈ లోకంలో మనం చూస్తూ ఉంటే అన్యాయమే గెలుస్తూ ఉంటుంది. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. అన్యాయం ఎలా గెలుస్తుంది? మీరు ఎక్కడ చూశారు? మీరు ఎక్కడ చూసి కేసులో మీరేమన్నా దాని గురించి ప్రాజెక్ట్ చేసి దాని మీద ఏమన్నా రాశారా? వెళ్ళి డైరెక్ట్గా చూశారంటే అవును, ఒక విషయం నాకు తెలుసు, అందుని బట్టే అన్యాయం గెలుస్తుందని ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, నన్ను ఎవరేమనుకున్నా. అది ఎలాగా? నీతిగల న్యాయాధిపతి అయినటువంటి ప్రభు పిలాతు యొద్దకు తీసుకురాబడ్డాడు, ఆ గవర్నర్ దగ్గరికి. ఈ నీతిగల న్యాయాధిపతి అంటాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడన్నా స్థాపించగలడా అని అన్నాడు. ఎవరు స్థాపించలేకపోయాడు. వారందరూ దొంగ సాక్ష్యాలు పెట్టి ఈయన దేవదూషణ చేశాడని అబద్ధపు సాక్ష్యాన్ని పలికిచ్చారు. ఇప్పుడు ఈ అన్యాయం, ఈ రాజ్యాంగం, ఈ రాజులు, ఈ అధికారులు, ప్రధానులు, గవర్నర్లు అందరూ, యాజకులు మొత్తం ప్రభు నీతిగల న్యాయాధిపతి అయినటువంటి ప్రభుకి న్యాయం తీరుస్తున్నారు. ఏమని? తీర్పు, శిక్ష సిలువేయాల్సిందే. ఊరికనే శిక్షించి కొరడా దెబ్బలు కొట్టి పంపిస్తే మాకు సరిపోదు పిలాతు గారు, ఆయనకు సిలువేసి మరణానికి అప్పగించాల్సిందే. ఇప్పుడు చూస్తే మనం అన్యాయము న్యాయానికి తీర్పు తీరుస్తుంది. ఈ మాటను బట్టి నేను చెప్తున్నాను, న్యాయమే గెలుస్తుంది, అన్యాయం ఓడిపోతుందని. బహుశా ఒకవేళ ఈ వాక్యం వింటున్న వారిలో కూడా అటువంటి వారు ఉండుండొచ్చు. న్యాయం కొరకు నిలబడి సత్యం మన వైపు ఉన్న ఆధారాలు ఉన్నా జయించలేక, గెలవలేక నష్టపోయిన వారు ఉండుండొచ్చు. కానీ ప్రభు అంటున్నారు, నేను నీతిగల న్యాయాధిపతిని, నేనే మీ కొరకు అన్యాయపు తీర్పును పొందా. మన కొరకు ఆయన అన్యాయపు తీర్పును పొందారు. ఆ అన్యాయపు తీర్పు ద్వారానే ఆయన రక్తం చిందించబడింది, నిర్దోష రక్తం. ఆయన ఆ తీర్పు చేతనే సిలువకెక్కాడు, ఆ తీర్పు చేతనే మరణం నొందాడు. ఆ తీర్పు వల్లనే ఆయన మరణపు ముళ్ళును విరిచి పునరుద్ధానుడయ్యాడు, సమాధిని గెలిచి మృత్యుంజయుడయ్యాడు. ఆ శక్తి చేత ఆయన పునరుద్ధానుడై మన మధ్య ఉండి నిలబడి మాట్లాడుతున్నాడు, నేను నీతిగల న్యాయాధిపతిని, మీకు అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ ఊరుకున్నవాడను కానే కాదు. ఒకసారి పేతురు దగ్గరికి వచ్చి, మీ బోధకుడు నువ్వు పన్ను కట్టరా అని అడిగారు. నీతిగల న్యాయాధిపతి, మనం ఈ భూమి మీద ఉన్నంతసేపు పన్ను కట్టాలి కదా, ఓకే, వెళ్ళి గాలం పోయి చేప నోరు తెరు, దాని షెకెల్ ఉంటుంది, హాఫ్, సగం నీకు సగం నాకు, పన్ను కట్టేసే. నీతిగల న్యాయాధిపతి, అన్యాయంగా వచ్చిన వారు నువ్వు తప్పు చేస్తావు, నువ్వు అన్యాయంగా ఉన్నావు అని వాళ్ళు అంటూ ఉంటే ప్రభు చూస్తూ ఊరుకోడు. పేతురు కోసం ఆయన సముద్రానికి పంపించి చేప పట్టు, మొట్టమొదటి చేపతి, దాంట్లో నీకు నాకు కట్టవలసినటువంటి ట్యాక్స్ పన్ను ఉండిద్ది, వెళ్ళి డబ్బులు కట్టేసి పైకి కట్టేసి. ఆయన మనం చూస్తూ ఊరుకోడు. మనం చేయవలసినటువంటి కర్తవ్యం రెంట్లు కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, ఫీజులు కట్టాలి, కుటుంబంలో కావాల్సిన వాటిని సమకూర్చుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి, అత్యవసరాలు, నిత్యవసరాలు. ఆయన నేను నీతిగల న్యాయాధిపతిని, నేను చూస్తూ ఉంటాను, చేస్తానని మౌనంగా ఉండడు. ఆయన కావాల్సిన వాటిని ఆయన సమకూరుస్తాడు. ఎందుకంటే ఆయన నీతిగల న్యాయాధిపతి, ఆయనే మన న్యాయాధిపతి. అన్ని కోణాల్లో ఆయన న్యాయం తీరుస్తాడు. కుటుంబ వ్యవస్థలో, బయట పనుల్లో, అన్ని కోణాల్లో, అంటే ముఖ్యంగా ఆత్మీయతలో. మనం పైకి భక్తిగా ఉన్న లోపల పాపం చేస్తుంటే ప్రభు నీతిగల న్యాయాధిపతి అన్నీ చూస్తాడు. నలుగురు మధ్య ఉన్న, నాలుగు గోడల మధ్య ఉన్న ఒకలాగా ఉండాలి. అప్పుడే ప్రభు మనకు న్యాయం తీరుస్తారు. కొంతమందిని చూస్తాం, నలుగురు మధ్యలో ఒకలాగా ఉంటారు, నాలుగు గోడల మధ్య ఒకలాగా ఉంటారు. నలుగురిలో గొప్ప కనిపిస్తారు, నాలుగు గోడల మధ్య వారు అసహ్యమైనటువంటి కార్యాలు చేస్తూ అసహ్యులుగా ఉంటారు. కానీ ప్రభు అంటున్నారు, నేను నీతిగల న్యాయాధిపతిగా మీకు ఉండాలి, మీకు న్యాయం జరగాలంటే మీరు ఎప్పుడూ ఏకరీతిగా ఉండండి, మీరు యథార్థంగా ఉండండి, మీకు నేను న్యాయం తీరుస్తాను, మీకు కావాల్సిన వాటిని నేను సమకూరుస్తాను, ఏ కీడు ఏ సాతాను తంత్రాలు దరికి చేరకుండా నా రెక్కల నీడలో మిమ్మల్ని భద్రపరుస్తాను. ఈయన దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నేను కట్టి ఫలింపచేయనుగాక. ఆమేన్. God bless. తలలో వంచి కన్నులు మూసేటైతే మీ కొరకు చిన్న Prardhana. ప్రేమ స్వరూపి కరుణా కటాక్షం గల తండ్రి నా ప్రభువా, ఇప్పటి వరకు నీ కృపలో భద్రపరిచారు. ఈ వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డను మీరు బలపరచండి. మీరు నీతిగల న్యాయాధిపతిగా నేడు మాకు ప్రత్యక్షమైన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. ప్రతి వారికి న్యాయం తీర్చువాడు నీవే. ఏ ఏ విషయాల్లో, ఏ కోర్టు సమస్యల మధ్య, ఏ పోలీస్ స్టేషన్లో, ఎక్కడెక్కడ ఏ విషయాల్లో తండ్రి బాధపడుతున్నారో, నలిగిపోతున్నారో, న్యాయం కొరకు ఎదురు చూస్తున్నారు, మీరు నేటి దినాన వారికి న్యాయం జరిగించండి. వారి యొక్క బంధకాల నుండి విడిపించండి. స్వేచ్ఛను, సంతోషాన్ని, సమాధానాన్ని కలుగు చేయండి. వారి వాదన గెలిచినట్లుగా, సత్యము గెలిచినట్లుగా మీరు సహాయం దయచేసి నీ సన్నిధిలో వారిని సాక్షిగా నిలబెట్టండి. ఇంకా వారి ప్రతి అవసరతను, అక్కరను నీ మహిమశలు తీర్చి నిండలుగా దీవించి అక్కడ రాజ్యాన్ని సిద్ధపరచమని, ఇంక నీ పరిచర్యను, ఇంక నీ పరిచర్య కొరకు తోడ్పడుతున్న వారిని, ఇంకా నీ TV వారిని అందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి నిండాలుగా వర్ధలింపచేసి అక్కడ రాజ్యాన్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధనామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.